హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ బాగున్నారా? అయితే ఈరోజు ఒక మంచి టాపిక్తో ప్రతి ఒక్క వాహనదారుడికి కూడా ఈ యొక్క వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అయితే ఈ యొక్క వీడియోలోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరు సంగతులు అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ ఎక్స్ప్రెస్ వేలో ఫాస్టాగ్ చెల్లదు. అయితే ఏ ఏ ఎక్స్ప్రెస్ వేల్లో ఫాస్టాగ్ అనేది చెల్లదు అనేది ఒక జాబితా అనేది ప్రభుత్వం వారు సమర్పించారు. అయితే ఆ జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో టోల్ చెల్లింపును సులభతరం చేయడానికి ప్రవేశపెట్టిన ఫాస్టాగ్ వ్యవస్థ గత కొన్ని సంవత్సరాలుగా విస్తృతంగా అమలు చేయబడుతుంది. అయితే ఇటీవల రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనున భారత స్వతంత్ర దినోత్సవం సందర్భముగా ఫాస్టాగ్ వార్షిక పా పాస్ ప్రవేశపెట్టబడింది. అయితే ఈ వార్షిక పాస్ అన్ని ఎక్స్ప్రెస్ వేలు మరియు హైవేలుపై వర్తించదని తెలిసిన విషయం. ఇందులో కొన్ని ముఖ్యమైన ఎక్స్ప్రెస్ వేలు మరియు హైవేలు మినహాయించబడ్డాయి. అయితే అవేమో అనేవి ఇప్పుడు చూద్దాం. ఫాస్టాగ్ వార్షిక పాస్ యొక్క ప్రాథమిక వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫాస్టాగ్ వార్షిక పాస్ అనేది మూడు వేలు వార్షిక రుసుముతో ప్రవేశపెట్టబడిన ఒక ప్రత్యేకమైనటువంటి పథకం. ఈ పాస్ ఉన్న వాహన యజమానులు ఒక సంవత్సరం వ్యవధిలో లేదా రెండు వందల ట్రిప్స్ పూర్తయ్యే వరకు ఏది ముందు వస్తుందో ఉచిత టోల్ ప్రయాణం చేయవచ్చు. అయితే ఈ వార్షిక ఫాస్టాగ్ పాస్ కేవలం ప్రైవేట్ వాణిజ్యేతర వాహనాలకు మాత్రమే వర్తిస్తుంది. ఈ పథకం ప్రధానంగా కార్లు, జీపులు, వ్యాన్లు వంటి వ్యక్తిగత వాహనాలకు మాత్రమే వర్తిస్తుంది. ట్యాక్సీలు, బస్సులు, ట్రక్కులు మరియు ఇతర వాణిజ్య వాహనాలకు ఈ ఈ వార్షిక పాస్ అనేది వర్తించదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఫాస్టాగ్ వార్షిక పాస్ వర్తించని ఎక్స్ప్రెస్ వేల జాబితా ఇప్పుడు చూద్దాం. అయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఎక్స్ప్రెస్ వేలు చూసినట్టయితే యమునా ఎక్స్ప్రెస్ వే, ఇది గ్రేటర్ నోయిడాను ఆగ్రాతో కలిపే ముఖ్యమైన ఎక్స్ప్రెస్ వే. పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వే, ఇది లక్నో నుండి గాజీపూర్ వరకు విస్తరించిన దీర్ఘ ఎక్స్ప్రెస్ వే.
బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ వే, ఇది చిత్రకూట్ నుండి ఇటావా వరకు ఉన్న express way. Agra Lucknow express way, Agra మరియు లక్నోలను కలిపే ప్రధానమైనటువంటి ఎక్స్ప్రెస్ వే. మీరట్ ఎక్స్ప్రెస్ వే, ఇది ఢిల్లీని మీరట్తో కలిపే ఎక్స్ప్రెస్ వే. అయితే తర్వాత మన మహారాష్ట్ర ఎక్స్ప్రెస్ వేలు చూసినట్టయితే మహారాష్ట్రలో ఫాస్టాగ్ వార్షిక పాస్ వర్తించని ప్రధాన మార్గాలు: పూణే ముంబై ఎక్స్ప్రెస్ వే మహారాష్ట్రలోని అత్యంత ముఖ్యమైన ఎక్స్ప్రెస్ వే. సమృద్ధి మహామార్గ్, హిందుస్థాన్ మరాఠా మార్గ్, మహారాష్ట్ర సమృద్ధి ఎక్స్ప్రెస్ వే. ఇతర పురపాలక ఎక్స్ప్రెస్ వే టోల్ బూత్లు. అయితే మహారాష్ట్రలో ఉన్న ఎన్హెచ్ఏఐ మరియు ఎంఓఆర్టీహెచ్ నిర్వహణలో ఉన్న తొంభై ఆరు నిర్దేశిత టోల్ ప్లాజాలలో మాత్రమే ఫాస్టాగ్ వార్షిక పాస్ అనేది వర్తిస్తుంది. అయితే గుజరాత్, రాజస్థాన్, కర్ణాటక వంటి రాష్ట్రాలలో రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే ఎక్స్ప్రెస్ వేలు, ప్రైవేట్ కంపెనీలు నిర్వహించే హైవేలు మరియు ఎక్స్ప్రెస్ వేలు, పురపాలక సంస్థలు నిర్వహించే రోడ్లు. ఫాస్టాగ్ వార్షిక పాస్ వర్తించే మార్గాలు. ఫాస్టాగ్ వార్షిక పాస్ కేవలం N H A I National Highways Authority of India మరియు M O R T H Road Transport and Highways మంత్రిత్వ శాఖ నిర్వహణలో ఉన్న నేషనల్ హైవేలు మరియు ఎక్స్ప్రెస్ వేలపై మాత్రమే వర్తిస్తుంది. ఉదాహరణకు చూసినట్టయితే ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వే వంటి కేంద్ర నిర్వహణలో ఉన్న మార్గాలపై వర్తిస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న ఎన్హెచ్ఏఐ నిర్వహణలో ఉన్న నేషనల్ హైవేలపై వర్తిస్తుంది. ఫాస్టాగ్ వార్షిక పాస్ యాక్టివేషన్ ప్రక్రియ చూద్దాం. ఫాస్టాగ్ వార్షిక పాస్ పొందాలంటే వాహన యజమానులు ఈ దశలను అనుసరించాలి. అవేంటంటే రాజ్మార్గ్ యాత్రా యాప్ లేదా ఎన్హెచ్ఏఐ వే వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేయండి. వాహన వివరాలను సమర్పించండి. మూడు వేలు రూపాయలు చెల్లింపు చేయండి. కొన్ని గంటల్లో కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఈ పాస్ సాధారణంగా ఫాస్టాగ్ ఖాతాతో పాటు పనిచేస్తుంది. అయితే ఫాస్టాగ్ వార్షిక పాస్ యొక్క పరిమితులు చూద్దాం. వాహన ఫాస్టాగ్ వార్షిక పాస్ కేవలం ప్రైవేట్ వాణిజ్యేతర వాహనాలకు మాత్రమే వర్తిస్తుంది. కార్లు, జీపులు, వ్యాన్లు, మాత్రమే అర్హత ఉంది. ట్యాక్సీలకు అర్హత లేదు, బస్సులకు అర్హత లేదు, ట్రక్కులకు అర్హత లేదు, ఇతర వాణిజ్య వాహనాలకు కూడా అర్హత అనేది లేదు. అయితే భౌగోళిక పరిమితులు చూసినట్టు కేంద్ర ప్రభుత్వ నిర్వహణలో నిర్వహణలో లేని ఏ మార్గంపై అయినా ఈ యొక్క పాస్ అనేది వర్తించదు. ఓకేనండి. అయితే ఆర్థిక పరిమితులు, ఈ పాస్ పార్కింగ్ రుసుములకు కవర్ చేయదు. అలాగే వాణిజ్య వాహనాల టోల్స్ను కూడా కవర్ చేయదు. వాహన యజమానులకు కొన్ని సూచనలు, సలహాలు చూద్దాం. ఫాస్టాగ్ వార్షిక పాస్ కొనుగోలు చేయాలని భావిస్తున్న వాహన యజమానులు ఈ యొక్క విషయాలను దృష్టిలో ఉంచుకోవాలి. ఒకటి, మీరు ప్రధానంగా ఏ మార్గాలను ఉపయోగిస్తారో గుర్తించండి. తర్వాత ఆ మార్గాలు ఎన్హెచ్ఏఐ నిర్వహణలో ఉన్నాయా లేదా అని నిర్ధారించుకోండి. మూడు, రాష్ట్ర ఎక్స్ప్రెస్ వేలను ఎక్కువగా వాడేవారు ఈ పాస్ కొనడంలో లాభం ఉండకపోవచ్చు. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వం మధ్య సమన్వయంతో ఫాస్టాగ్ వార్షిక పాస్ యొక్క వ్యాప్తిని పెంచే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రస్తుత ప్రస్తుతానికి ఇది కేవలం కేంద్ర నిర్వహణలో ఉన్న మార్గాలకు మాత్రమే పరిమితమై ఉంది. ఇదండి ఈ యొక్క టోల్ ప్లాజా ఫాస్టాగ్ పాస్ గురించి ఇప్పుడు తెలుసుకున్నారు కదా. అలాగే ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే ప్రతి వాహన యజమానులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you for watching. Thank you. Thank you.